మావోయిస్ట్ పార్టీ 1964లో మొదలైనటువంటి పార్టీ గత 5 దశాబ్దాలుగా మంచి కీలకంగా మారింది. ప్రజల కోసం అంటూ, సమసమాజ స్థాపన కోసం అంటూ లెనినిజం, మార్కిజం ఇలా కార్ల్ మార్క్స్ సిద్ధాంతాలతో సిపిఎం, సిపిఐ లాంటి పార్టీలకి వెన్నుదన్నుగా ఆ పార్టీల సిద్ధాంతాలతో ఏర్పాటైనటువంటి మావోయిస్టు పార్టీ ఇప్పుడు కాలగర్భంలో కలిసిపోయే పరిస్థితి. కేంద్రం చేపట్టినటువంటి ఆపరేషన్ కగార్తో ఈ మావోయిస్టు పార్టీ పూర్తిగా నాశనం అయిపోయే పరిస్థితికి వచ్చేసింది. ఇంచుమించు గత 2 ఏళ్లలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో 450 మంది చనిపోయారు, 2500 మంది లొంగిపోయారు. ఇప్పుడు కూడా కొన్ని వందల మంది లొంగిపోతూ ఉన్నారు. ముఖ్యంగా మల్లోజుల వేణుగోపాల్ గారు, దాంతోపాటు ఇప్పుడేమొచ్చేసి ఆశన్న, ఇంకా మిగిలింది ఒకే ఒక్కడు హిడ్మా. మడావి హిడ్మా లొంగిపోతే ఇక మావోయిస్ట్ పార్టీ పూర్తిగా అంతమైపోయినట్లే. కేవలం 12 మంది కమిటీ సభ్యులు మాత్రమే ఉన్నారు. ఈ 12 మందిలో 8 మంది ఏమొచ్చేసి మన తెలుగువారే ఉన్నారు. ఈ తెలుగువారితో పాటు మడావి హిడ్మా ఈయన ప్రధానం. ఈయన కనుక లొంగిపోయినా లేదా ఎన్కౌంటర్లో చనిపోయినా ఇక మావోయిస్ట్ పార్టీ అనేది ఇంకా బ్రతికి బట్టగట్టగలిగే అవకాశం అయితే లేదు. ఇప్పటికే చాలా వరకు కూలిపోయింది పార్టీ. అనేక మంది చనిపోవడం, అనేక మంది లొంగిపోవడం వల్ల పార్టీ పూర్తిగా కనుమరుగైపోయే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడేమొచ్చేసి ఆపరేషన్ కగార్తో కేంద్ర ప్రభుత్వం 2026 మార్చి 30 నాటికి పూర్తిగా నక్సలిజం ఉండకూడదు, జీరో నక్సలిజం అనే భారతదేశం ఏర్పాటు అవ్వాలి, భారతదేశం ఆ విధంగా అభివృద్ధి అవ్వాలి, భారతదేశం మారుమూల గ్రామాల అభివృద్ధి అవ్వాలంటే నక్సలైట్లు ఉండకూడదు. వీళ్ళు ఉండడం వల్ల వాళ్ళ అభివృద్ధికి దూరం అయిపోతున్నారు. రోజులు మారాయి, పరిస్థితులు మారాయి, దానికి అనుగుణంగా ముందుకు వెళ్ళాలి అంటూ కేంద్రం ఇచ్చినటువంటి పిలుపుకి ఇటువైపు ఏమొచ్చేసి నక్సలైట్లు కూడా ఆలోచిస్తున్నారు. రోజులు మారాయి, ప్రజలకి ఇప్పుడు మన అవసరం లేదు, మనం ఏదో ఇందులోకి వచ్చేసాం కానీ ఇప్పుడు జనజీవన స్రవంతిలో కలవకపోతే మనం ఎంత పోరాటం చేసినా ప్రజల నుంచే సరైనటువంటి ఆదరణ లేదు కదా, ఎందుకు ఇంత చేయాలన్న విధంగా వాళ్ళందరూ కూడా లొంగిపోతున్నారు ఇప్పుడు.